Welcome to Moses Petloju channel. ఈ పాటికే మీరు జనగాం రైల్వే స్టేషన్ రీడెవలప్మెంట్ సంబంధించిన వీడియో చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే టైం ఉంటే ఒకసారి అది కూడా చెక్ చేయండి ఈ వీడియో తర్వాత. అండ్ జనగాంలో రైల్వే స్టేషన్ రీడెవలప్మెంట్ జరుగుతుందని తెలుసుకొని మనము జనగాంకి అయితే రావడం జరిగింది. ఎక్స్క్లూజివ్గా బైక్ పైన నేను, సాయి అన్న రావడం జరిగింది. ప్రజెంట్ అన్న బైక్ నడుపుతుండు, నేను వెనుక కూర్చొని కొద్దిగా అట్లా టాటా బాయ్ బాయ్ జనగాం చెప్తూ జనగాంలో రోడ్కి లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ మనకు ఏమేం షాపులు కనబడుతున్నాయి, ప్రజెంట్ ఎలా ఉంది అనేది నేను చూస్తూ మీకు చూపిద్దామని అనుకుంటున్నా. అండ్ జనగాం తోటి నాకు బిగ్గెస్ట్ మెమొరీ ఏంటంటే నా పుట్టుకనే జనగాం. <laughs> ఎస్, నేను పుట్టిందే జనగాము. మా అమ్మ నన్ను కన్నది జనగాం గవర్నమెంట్ హాస్పిటల్లో. ఇదిగోండి, ఇది వచ్చేసి ప్రభుత్వ ఉన్నత పాఠశాల జనగాం. అండ్ ఇంకొక బోర్డు కూడా ఉంది, బాలికల జూనియర్ కళాశాల అని. మరి స్కూలు ప్లస్ కాలేజు సంబంధించి రెండు బిల్డింగ్లు ఒకటే చోటు ఉన్నాయా, లేకపోతే ఒకప్పుడు కాలేజ్ ఉండి ఇప్పుడు స్కూల్గా మార్చిర్రా? అది మనం మీకు డీటెయిల్స్ తెలిస్తే కొంచెం ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇదంతా మార్కెట్ ఏరియా, హోల్సేల్ ధరలకే మనకు కిరాణా సామాన్ అన్ని దొరుకుతాయి. అండ్ ఇది జనగాం పిఎస్. ఇటు సైడ్ మొత్తం బంగారం సంబంధించిన షాపులు ఉంటాయి. హైలైట్ ఏంటంటే జనగాంలో బట్టలు చాలా తక్కువ ధరకే దొరుకుతాయని ఒక టాక్ ఉంది. అది నిజమా అబద్ధమా, మీరేమన్నా ఎక్స్పీరియన్స్ అయినారా కామెంట్ చేయండి. ఎవరైనా ఎక్స్క్లూజివ్గా జనగాం నుండే చూసే వాళ్ళు ఉంటే చూడండి, ఇదే ఛానల్లో జనగాంకి సంబంధించిన వీడియోలు కొన్ని అప్లోడ్ చేయడం జరిగింది, టైం ఉంటే. అండ్ ఇంకా జనగాంలో ఏమన్నా అభివృద్ధి పనులు జరుగుతున్నాయా, జరిగితే కొంచెం కమెంట్ చేయండి. డీటెయిల్ అడ్రస్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అవి తీసే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాం. ఈ విజువల్ రికార్డ్ చేస్తున్న టైం చూసుకోవచ్చు, డేట్ 29th December 2025వ సంవత్సరం. Tata bye bye 2025. మనం ఇప్పుడు రైల్వే స్టేషన్ నుండి జనగాం బస్ స్టాప్ వైపు వెళ్తున్నాం. కేక్ షాపీ అంట ఇది, బాలాజీ మిఠాయి బండర్, city fashion, wow, Raghavendra tiffin centre, Agarwal's eye clinic, White House, Lenskart. హైదరాబాద్లో ఉన్నాయి ఆల్మోస్ట్ షోరూమ్లు ఇక్కడ ఉన్నట్టుగానే కనబడుతున్నాయి. రోడ్ చూడండి, 10% మొత్తం పార్కింగ్ వాడుతున్నారు. వీటి మీద తక్షణమే జనగాం పిఎస్ ట్రాఫిక్ సంబంధించిన ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి. ఇదిగోండి, ఈ రకంగా 10% కాదు ఇంకెక్కువనే, మొత్తం మెయిన్ రోడ్ మీదనే పార్కింగ్ చేసేసినారు.
ఇలా మధ్యలో డివైడర్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ హోర్డింగ్స్ కూడా ఉన్నాయి, దాని మీద అడ్వర్టైజ్మెంట్ కూడా ఉంది. ఇది మనము బస్ స్టాప్ దగ్గరకు వచ్చేసినాం. జనగాం bus stop left side లో కనబడేది బస్ స్టాప్. అన్న కొంచెం లెఫ్ట్ పోనీ అన్న, బస్ స్టాప్ లకు పోకు, బయటకే ముందు పోని నేను చెప్తా, లేకపోతే ఇళ్ళకైనా పోని, బయటికి పోదాం. ఇది bus stop, Jangaon bus stop. ఏం లేదుగా. ఇది జనగాం బస్ డిపో. ఒక కొత్త బ్లాక్ అయితే కడుతున్నారు, platform right side corner. Bus stop ల నుంచి మనం ఎగ్జిట్ అవుతున్నాం. మీకు ఈ జనగాం బస్ స్టాప్ తోటి ఏమైనా మెమోరీస్ ఉంటే కామెంట్ చేయండి. ఆటే వెళ్ళిపోవాలి, ఏం లేవుగా ఇక్కడ. ఆడికే వెళ్ళిపోండి డైరెక్ట్. ఇదిగోండి ఇవన్నీ యోగా స్టాచ్యూస్. ఇది మన హైదరాబాద్ చెర్లపల్లికి దగ్గరలో ఉన్న రాంపల్లిలో కూడా ఇలాంటి స్టాచ్యూస్ ఉన్నాయి. కామినేని ఫ్లైఓవర్ కింద కూడా ఉన్నాయి ఇట్లాంటి స్టాచ్యూస్. ఓకే. అండ్ ఇదైతే ఎలిఫెంట్ చౌరస్తా మనకు హైదరాబాద్ లో ఉన్న మల్లాపూర్ దగ్గర ఉంది, ఇంకా వేరే వేరే చోట్ల ఉంది. బట్ ఇక్కడ ఎలిఫెంట్స్ అనేటివి గోల్డ్ కలర్ లో ఉన్నాయి. సూపర్. అండ్ ఇటు నుంచి మనము లెఫ్ట్ వెళ్ళిపోయినాం అనుకోండి, ఇటు సూర్యాపేట వైపు వెళ్ళొచ్చు. మా ఊరు, నేను మా నాన్న వాళ్ళ ఊరు జనగాం నుండి సీతారాంపురం కడవెండి. ఈ లెఫ్ట్ వెళ్ళాలి. బ్యాక్ వెళ్ళిపోతే హన్మకొండ. ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే మనం హైదరాబాద్ వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ నుంచి రైట్ వెళ్ళిపోతే బచ్చన్నపేట వైపు వెళ్ళొచ్చు. మనం ఆ రైట్ నుండే వచ్చినాం మేము.
అండ్ మీ దగ్గర ఏమైనా అభివృద్ధి పనులు జరిగితే ఖచ్చితంగా డీటెయిల్ అడ్రస్ పెట్టండి, అక్కడికి వచ్చి వీడియో షూట్ చేసి ఇదే ఛానల్లో రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తా. రోడ్కి left side Ravali nursing home. Bro and sisters ఎవరైనా ఈ రవలి నర్సింగ్ హోమ్లో పుట్టిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. సురక్ష ప్రస్తుతి సెంటర్ అంట, దీంట్లో పుట్టిన వాళ్ళు ఉంటే కూడా కమెంట్ చేయండి. మధ్యలో డివైడర్ చూద్దాం. అండ్ ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. Tata, bye bye Jangaon. Actually highlight ఏంటంటే ఇంగ్లీష్లో ఏమో జన్గావ్ అని ఉంటుంది, ఇంగ్లీష్లో ఏమో జన్గాన్ అని ఉంటుంది, తెలుగులో ఏమో జనగామ అని ఉంటుంది. ఎప్పుడైనా మీరు నోటీస్ చేసిరా ఇది?